హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే దొండకాయ బంగాళదుంప ఎండు రొయ్యలు అయితే వండుతున్నానండి. ఎండు రొయ్యలు అయితే నేను బాగు చేసుకుని రెండు సార్లు కడుక్కుని అయితే ఉంచుకున్నానండి. ఇప్పుడు ఈ నూనెలో అయితే వేపుకుంటున్నాను. రొయ్యలు అయితే వేగిపోయినాయండి. మనకి ఇలా ఎర్రగా వేగితేనే రొయ్యలు అనేది బాగుంటుంది కూర. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎండు రొయ్యలు అయితే బాగా వేగిపోయినాయండి. ఇదిగోండి, నేను దొండకాయలు అయితే శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేసుకుంటున్నాను. ఎండు రొయ్యలు దొండకాయ బంగాళదుంప కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. రత్నకుమారి సిస్టర్ హాయ్, బాగున్నావా? ఏం చేస్తున్నావు సిస్టర్? రత్నకుమారి సిస్టర్, దొండకాయ ఎండు రొయ్యలు బంగాళదుంప కూర అయితే నీకోసమే సిస్టర్. టేస్ట్ చెప్పాయి ఎలాగున్నదో. బంగాళదుంపలు కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను, పసుపు కూడా వేసుకుంటున్నాను. మనకి సాల్ట్ పసుపు వేయడం వల్ల మనకి కూరగాయలు అనేది తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా తొందరగా అయితే మగ్గిపోతాయి మనకి.
ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకుని వండించుకుంటానండి, మగ్గుతాయి బాగా మనకి. ఎండ్రాయిలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బంగాళదుంపలు, దొండకాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. మనకు బాగా మగ్గితేనే కూర అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నానండి. మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను కూరలోను. కూర అయితే ఉడకడానికి మంచినీళ్ళు అయితే పోసుకున్నాను కదండి. ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకుంటున్నాను. పల్లంట్ల నుండి అయితే చూస్తుందండి మా వీడియోస్ మా మేనకోడలు ఆయన పర్తి స్వాతి. హాయ్ కోడల స్వాతి, బాగున్నావా? ఎండు రొయ్యలు దొండకాయ బంగాళదుంపల కూర అయితే అయిపోయిందండి. ఇదిగండి చూసారండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కూర అయితే అయిపోయిందండి. రత్నకుమారి గారు అయిపోయిందండి కూర. టేస్ట్ చూసి చెప్పండి ఎలాగున్నదో కూర, నేను బాగుండానో లేదో. స్వాతి కోడల ఆయన పర్తి పల్లంట్ల నుండి చూస్తున్నావు కదా కోడల, నువ్వు కూడా టేస్ట్ చూసి చెప్పు. రత్నకుమారి గారి గురించి నీ గురించి నేనైతే కూర అయితే వండాను, తిని చూసి చెప్పండి ఎలా వండాను.
మా అమ్మ అయితే సూపర్ చేసింది. బంగా బంగాళదుంప, రొయ్యలు, దొండకాయ.
చెప్తాను సిగ్గుపడతా.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయింది.
టాపీ మేస్త్రి గారు అయితే గదుల్లోకి, అలాగే ఇక్కడ వంట చేస్తాకి ఇంకో గది ఉంది కానీ ఇంకో గదిలోకి, రెండు గదుల్లోకి మొత్తం మొత్తం మూడాట్లకైతే మనకైతే ప్లేట్లు అయితే పోసారండి. అలాగే ఇక్కడైతే అర్మర్లో ఇదివరకు అయితే మనకు ఖాళీగా ఉండే కదండి. ఈ రెండు కూడా ఇలాగా ఇటుకలెట్టి మొత్తం పూర్తి చేశారండి. రెండును గోడలు అలా కలిపేశారండి, పూర్తి చేశారండి. అలాగే మనకి ఇక్కడ మనకి కుండీ కడుతున్నారండి. కుండీ కట్టి లోన ప్లాస్టింగ్ చేశారు, బయట ఏమో పోరింగ్ లాగి మొత్తం అయితే నునుపు అయితే చేస్తున్నారు చూడండి. ఇదిగోండి మా బావ. అలాగే బారు బారు వాటర్ వెళ్ళేలాగా చేస్తున్నారండి. మ్యాన్ హోల్లోకి వెళ్ళేలాగా చేస్తున్నారు గొట్టం పెట్టి. సున్నం అయితే కలుపుతున్నారండి. మొత్తం ప్లాస్టింగ్ చేసేస్తాకి మొత్తం పోరింగ్ లాగుతాం అయిపోయింది కానీ ప్లాస్టింగ్ చేసేసి నునుపుగా చేసేస్తాకైతే చేస్తున్నారండి. నీళ్ళైతే కుండీలో నీళ్ళైతే బయటికి రాకుండా ఒక అలసేపు అయితే అలాగా గోడలా కట్టి చేస్తున్నారండి. చూడండి పని మొత్తం పూర్తయ్యేటప్పటికి ఎలాగైతే మనకైతే తయారు చేశారండి. మనకి అదిగోండి వరలకుండి మొత్తం ఇది కూడా మొత్తం ఫ్లోరింగ్ చేసి ప్లాస్టింగ్ చేసి మొత్తం ఇలాగా ఈ బార్ని అయితే ఎలాగైతే వాటర్ బయట.
స్తుతులకు పాత్రుడా, సూచకే కారకుడా, స్తుతులకు పాత్రుడా, స్తుతులు చెల్లింతుము స్తోత్ర గీతముతో, పాడెదము కొనియాడెదము మా ప్రభువును, మా ప్రభువును. రక్తము కార్చితివే, పారే చుట్టూనేగా చేసితివే, రక్తము కార్చితివే, పారే చుట్టూనేగా చేసితివే, రాజులను యాజకులనుగా మాము చేసితివే, రాజులను యాజకులనుగా మాము చేసితివే. స్తుతులు చెల్లింతుము స్తోత్ర గీతముతో, పాడెదము కొనియాడెదము మా ప్రభువును, మా ప్రభువును. సర్వాంగ హోమమును మేకపెట్టెదము, సర్వాంగ హోమమును మేకపెట్టెదము, వెరగిన హృదయముతో నలిగిన మనసుతో, వెరగిన హృదయముతో నలిగిన మనసుతో, స్తుతులు చెల్లింతుము స్తోత్ర గీతముతో, పాడెదము కొనియాడెదము మా ప్రభువును, మా ప్రభువును.
నలిగిన మనసు.
నీవే మార్గమనే సత్యము జీవమనే, నీవే మార్గమనే సత్యము జీవమనే, తరతరాలకు దేవుడవు రాజుల రాజువు, తరతరాలకు దేవుడవు రాజుల రాజువు, స్తుతులు చెల్లింతుము.